నేను ఎన్నిసార్లు చెప్తున్నా సరే ఇదే మిస్టేక్ అనేది చేస్తున్నారు చాలామంది. Hello creators, welcome to our channel. ఈ తప్పు చేస్తే మీకు Views రావు, ఇది నిజం. కావాలంటే మీరు ట్రై చేయండి. సో ఏంటంటే చాలామంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కామెంట్ చూడండి. నాకు బ్రదర్ అని కామెంట్ చేశారు. ఏమనేసి అంటే, బ్రో నాకు సబ్స్క్రైబర్స్ అనేది పెరగట్లేదు, నేను ఓన్లీ ఫర్ మన ఫ్యామిలీ మెంబర్స్ చేత సబ్స్క్రైబ్ చేయించుకున్నదే ఉందనేసి అంటున్నారనమాట. సో ఆల్రెడీ దీని గురించి నేను ఒక వీడియో చేశాను, బట్ ఈ వీడియోలో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు సబ్స్క్రైబ్ రాకపోవడానికి అండ్ Views రాకపోవడానికి కారణం వీటన్నిటి గురించి ఈ వీడియోలో క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తానన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సిన మిస్టేక్ ఏదైనా ఉందంటే వాట్సాప్లో షేర్ చేయడం, లేదా ఏదైనా సోషల్ మీడియాలో షేర్ చేయడం, మీ ఫ్యామిలీ మెంబర్స్ చేత సబ్స్క్రైబ్ చేయించుకోవడం, ఇలాంటివి చాలామంది ఈ మిస్టేక్ అనేది చేస్తున్నారు. సో ఇవి చేస్తుంటే మాత్రం మీకు డౌట్ కూడా రావచ్చు. ఏంటంటే అదేంటి బ్రో, మేము ఇట్లా సోషల్ మీడియాలో షేర్ చేస్తేనే కదా మనకు Views అనేది ఎక్కువ వస్తాయనేసి డౌట్ కూడా రావచ్చు. సో దీని గురించి కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా తెలుస్తుంది. అది ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో చూడండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో ఎలా అనిపించింది అనేది మాత్రం కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాగుంది, బాగాలేదా, లేదా ఏదో ఒక మీకు తోచింది కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా మీ కమెంట్ అనేది రిప్లై ఇస్తానన్నమాట. సో ఇక లేట్ చేయకుండా ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్, ఫ్యామిలీ చేత సబ్స్క్రైబ్ అన్నది అవాయిడ్ చేయండి. ఎందుకంటే మీరు ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే ఏదైనా వీడియో అనేది అప్లోడ్ చేశారు. సో ఆ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఏంటంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేసేస్తారు, వీడియో చూడండి సబ్స్క్రైబ్ చేయండి అనేసి. వాళ్ళు చూస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు, ఇది వరకు బాగానే ఉంది, అంతా ఓకే, హ్యాపీయే. బట్ ఏంటంటే నెక్స్ట్ ఇంకో వీడియో మీరు అప్లోడ్ చేస్తారు. సో ఆ వీడియో అనేది వాళ్ళకి నోటిఫికేషన్ పంపుతుంది. మహా అయితే ఎన్ని రోజులు చూస్తారు చెప్పండి మీ ఫ్యామిలీ మెంబర్స్? ఒక 10 డేస్ వరకు చూస్తారు అనుకుందాం, 10 డేస్ వరకు ఇట్లా చూస్తారు. దాని తర్వాత ఇంకా మీ వీడియో అప్లోడ్ చేస్తున్న కొలది నోటిఫికేషన్ పంపుతుంది. వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ మీకు డౌట్ అనేది కూడా రావచ్చు, అదేంటి బ్రదరు మరి మనకు వచ్చే సబ్స్క్రైబర్స్ కూడా ఇలానే కావచ్చు కదా అనేసి. ముందు ఇన్ఫర్మేషన్ వినండి, ఆ తర్వాత మీకు క్లారిటీ వచ్చేస్తుంది. సో మీరు ఫ్యామిలీ మెంబర్స్కి నోటిఫికేషన్ పంపించిన తర్వాత ఆ తర్వాత చూద్దాంలే మనవాడి వీడియో అనేసి, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ మీ ఫేస్ అనేది తెలుసు. ఇది మీకు డౌట్ కూడా రావచ్చు, చెప్పాను కదా స్టార్టింగ్లోనే మనకు వచ్చే సబ్స్క్రైబర్స్ కూడా మన ఫేస్ అనేది తెలుసు అనేసి. సో వీటన్నిటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీకు ఆ తర్వాత చూద్దాం అనేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అయితే అనుకోవచ్చు అనమాట. బట్ ఏంటంటే దాని తర్వాత వారు ఓపెన్ చేసి చూడరు, ఎందుకంటే ఇది నిజం, 100% నిజం. కావాలంటే మీరు ట్రై చేయండి, ఓపెన్ చేసి చూడరు. దానికి ఎట్లా అర్థమవుతుంది యూట్యూబ్ అనేది, ఈ వీడియోలో ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, మరి ఈ వీడియోని మనం ఎట్లా రికమెండ్ చేయాలి, కనుక డౌన్లో పడేయాలనేసి యూట్యూబ్ ఆల్గరిథంకి అర్థమవుతుంది. I hope మీకైతే అర్థమైంది అనుకుంటున్నా. నెక్స్ట్ ఏంటంటే మీకు వచ్చిన డౌట్ ఏంటంటే మనకు వచ్చే సబ్స్క్రైబర్స్ కూడా అలానే ఉంటారు కదా, మన ఫేస్ తెలుసు, వాళ్ళకి నోటిఫికేషన్ పంపుతుంది, వాళ్ళు కూడా ఎట్లా చూస్తారు బ్రో అనేసి మీరు అంటే మాత్రం దీని గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఏంటంటే మీకు వచ్చే సబ్స్క్రైబర్స్ ఏంటంటే క్రియేటర్స్ అన్నమాట, మీ ఫ్యామిలీ మెంబర్స్ క్రియేటర్స్ కాదు. వాళ్ళకి ఏంటంటే మీరు బలవంతంగా చేయించారు. ఇట్లా బలవంతంగా చేయించడం వల్ల ఏంటంటే మహా అయితే చెప్పాను కదా మీకు స్టార్టింగ్లోనే 1, 2, 3 లేదా 1 వీక్ are 10 days లేదా 20 డేస్ వరకు చూస్తారు. ఈ విధంగా చూసి ఆపేస్తారు. ఆ తర్వాత మీ వీడియో ఇంకా వాళ్ళకి సజెస్ట్ చేసిన తర్వాత చూడకపోతే ఎట్లా మీకు Views వస్తాయి చెప్పండి? అందుకనేసి ఫ్యామిలీ చేత బలవంతంగా సబ్స్క్రైబ్ అనేది ఇట్లా చేయించడం అనేది అవాయిడ్ చేయండి. మీరు ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. మీరు కంటెంట్ అంటే మీ కంటెంట్ మీద ఫోకస్ పెట్టండి, డైలీ వీడియోస్ చేస్తూ వెళ్ళండి, ఆటోమేటిక్గా మీకు సబ్స్క్రైబర్స్ అనేది పెరుగుతారు. అండ్ మీకు వచ్చిన డౌట్ నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, ఏంటంటే మనకు వచ్చే సబ్స్క్రైబర్స్ కూడా అట్లానే ఉంటారు కదా బ్రో అంటే, ఇది గుర్తుపెట్టుకోండి బాగా, మీకు వచ్చే సబ్స్క్రైబర్స్ అనేది క్రియేటర్స్. సో వాళ్ళు ఏంటంటే ఇన్ఫర్మేషన్ కోసం ఫైండ్ చేస్తుంటారు. మీ ఇన్ఫర్మేషన్ నచ్చి మీ దగ్గరికి సబ్స్క్రైబ్ చేసుకుని వస్తారు. ఏంటంటే మీరు ఏ వీడియో అప్లోడ్ చేసినా మా ఓడు అప్లోడ్ చేశాడు, మంచి ఇన్ఫర్మేషనే తీసుకొస్తున్నాడు కనుక చూద్దామనేసి కంటిన్యూస్గా వాళ్ళు మిమ్మల్ని ఫాలో అవుతూ మీ వీడియోని చూస్తూ ఉంటారనమాట. సో ఈ విధంగా ఈ రెండింటికి తేడా మీకు చెప్పాను కదా, ఫ్యామిలీ మెంబర్స్, సబ్స్క్రైబర్స్. సబ్స్క్రైబర్స్కి ఫ్యామిలీకి డిఫరెన్స్ ఇది ఉంటుందన్నమాట. ఏంటంటే సబ్స్క్రైబర్స్ అనేది మనకు కంటిన్యూస్గా ఫాలో అవుతారు. ఫ్యామిలీ మెంబర్స్ అనేది ఎట్లా యూజ్ అవుతారంటే చెప్పాను కదా మీకు స్టార్టింగ్లోనే, కొన్ని రోజులు చూస్తారు, ఆ తర్వాత మాకు తెలిసిన ఫేస్ కట్ కనుక వాళ్ళు అట్లా చూడరు. ఎందుకంటే వాళ్ళు కంటెంట్ క్రియేటర్ కాదు. వచ్చిన సబ్స్క్రైబర్స్ కంటెంట్ క్రియేటర్స్, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కావాలి. సో వాళ్ళు రెగ్యులర్గా ఫాలో అవుతారు. ఈ విధంగా మీకైతే అర్థమైంది అనుకుంటున్నా ఫ్రెండ్స్. సో ఈ విధంగా ఈ మిస్టేక్ అనేది అవాయిడ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ నెంబర్ 2 ఏంటంటే మీ వీడియోస్ అనేది సోషల్ మీడియాలో షేర్ చేయడం, like WhatsApp, Facebook, different kinds of social మీడియాలో ఇట్లా షేర్ చేస్తుంటారు కదా, ఇవన్నీ అవాయిడ్ చేయండి. ఎందుకంటే మీకు డౌట్ కూడా రావచ్చు, అదేంటి బ్రో సోషల్ మీడియాలో మనం షేర్ చేస్తే మనకు Views అనేది ఎక్కువ వస్తాయి కదా అనేసి డౌట్ రావచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఛానల్ స్టార్టింగ్లోని షేర్ చేయడం అనేది అవాయిడ్ చేయండి. ఎందుకంటే మీ వీడియోస్ అనేది వాళ్ళు క్లిక్ చేసి కొద్దిసేపు మాత్రమే చూస్తారు. సో అట్లా చూడడం వల్ల ఏంటంటే మీకు మీ ఛానల్కి గ్రోత్ తగ్గిపోతుంది, Views కూడా అంటే మీ వీడియో ఏదైతే పంపించారో ఆ వీడియో రీచ్ అనేది ఉండదన్నమాట. కావాలంటే మీరు ట్రై చేయండి, 100% మీకు ఇదే రిజల్ట్ వస్తుంది. దాంట్లో ఏరో సింబల్స్ చూపిస్తాయి కదా మనకి, ఏంటంటే ఇంప్రెషన్ క్లిక్ త్రూ రేట్ అనేది ఉంటుంది, దాని తర్వాత Views అనేది. సో దీన్ని బట్టి మీకు తెలిసిపోతుంది అనమాట, అది ఎట్ల వరకు ఎంత నిజం ఏంటి కాదనేది మీకు తెలిసిపోతుంది క్లియర్గా. సో నేను చెప్పేది అబద్ధమో నిజం అనేది మీకే క్లియర్గా తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా మీరు షేర్ చేయడం అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఛానల్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు అట్లా అవాయిడ్ చేయడం వల్ల మనకు చాలా మంచి యూజ్ ఉంది. ఏంటంటే మీకు ఓన్గా వచ్చేది జెన్యున్గా ఫాలో అవుతుంటారు కనుక, వాళ్ళు ఓన్గా వస్తున్నారు కనుక కంటిన్యూస్గా రెగ్యులర్గా ఫాలో అవుతారు, మీ ఛానల్ది మంచి గ్రోత్ అనేది ఉంటుంది. దాని తర్వాత మీ ఏ వీడియో అప్లోడ్ చేసినా రెగ్యులర్గా ఫాలో అవుతారనమాట, Views కూడా ఎక్కువ వస్తాయి, సబ్స్క్రైబర్స్ కూడా ఇంకా ఎక్కువ ఎక్కువ పెరుగుతారనమాట. మీకు ఇక్కడ డౌట్ అని రావచ్చు, ఏంటంటే అదేంటి బ్రో మరి మనకు మన వీడియో అనేది సోషల్ మీడియాలో ఇట్లా షేర్ చేస్తాం, మనకు Views రాకపోతే దీనికి ఇంకా ఛానల్ గ్రో చేయడానికి సొల్యూషన్ లేదా? అండ్ ఇంకో డౌట్ కూడా ఏంటంటే చాలామందికి ఏంటంటే సోషల్ మీడియాలో మన గ్రూప్లో షేర్ చేస్తేనే కదా Views వస్తాయి అనేసి. సో మీకు స్టార్టింగ్లో చెప్పాను, ఇటువంటిది అవాయిడ్ చేయండి. ఛానల్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు మీరు షేర్ చేయడం వల్ల మీకు ఎటువంటి ఉపయోగం లేదు. మీ ఛానల్ గ్రోత్ అవ్వాలన్నా లేదా డౌన్లో పడిపోవాలన్నా అది మీ చేతుల్లోనే ఉంది. మీరు ఎట్లా వర్క్ చేస్తే మీ ఛానల్ అట్లా రన్ అవుతుంది. మీకైతే అర్థమైంది అనుకుంటున్నా. షేరింగ్ అనేది స్టార్టింగ్ స్టేజ్లో ఆపండి. మీ సోషల్ మీడియాలో కానీ ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారనుకోండి, దాని తర్వాత మీరు ఏ వీడియో పెట్టినా సరే నో ప్రాబ్లం.
ఎక్కువ మంది subscribers like Telegram, Instagram, WhatsApp గ్రూప్లు ఇట్లా ఉంటాయి కదా, వాటిలోని మిమ్మల్ని ఫాలో అవుతున్న ఎక్కువ మంది రెగ్యులర్ క్రియేటర్స్ మీ దగ్గర ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నప్పుడు మీరు షేర్ చేస్తే వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు కనుక చూస్తారు కనుక ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అదే కానీ ఛానల్ స్టార్టింగ్లోనే ఆ వీడియో చేస్తాను, సో నేను సోషల్ మీడియా పడేస్తానంటే మాత్రం మీ చాయిస్. ఎందుకంటే నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసా చెప్తున్నా. కావాలంటే మీరు ట్రై చేయండి, మీకు 100% ఇదే రిజల్ట్ వస్తుంది. I hope guys మీకైతే అర్థమైంది అనుకుంటున్నా. ఇన్ఫర్మేషన్ కానీ మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ కమెంట్ చేయకపోవడం మాత్రం మర్చిపోకండి. కమెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారు ఆశిస్తున్నా. ఎటువంటి డౌట్ ఉన్నా సరే మాత్రం కామెంట్, జస్ట్ చిన్న కామెంట్ చేయండి, దానికి తప్పకుండా నేను ఆన్సర్ చేస్తాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.